అందరికీ నమస్తే అండి. రీసెంట్గా నేను ఒక ఇంటర్వ్యూ చూసా బోరుగడ్డ అనిల్ది. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అనుకుంటా, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మాట్లాడడం. ఆ వీడియోలో మొత్తం చూడలేదు, కొద్దిగా చూశాను. చాలా చెప్పుకొచ్చాడు. నేను చాలా సుతపోసనే, నేను చాలా అమాయకుడిని, నాకు ఏ పాపం పుణ్యం తెలియదు, అసలు నోరు తెరిస్తే ఒక్క బూతు మాట కూడా నేను ఎప్పుడు మాట్లాడలేదు, చాలా పద్ధతిగా విమర్శించాను.
ఇలా నేను ఎప్పుడూ అనను, అనలేను.
ఒక నిమిషం, చాలా పద్ధతిగా విమర్శించాను, అయినా సరే నా మీద అక్రమంగా కేసులు పెట్టి లోపలేశారని మాట్లాడతాడు. ఆడికి అసలు బుర్ర ఉందనాలా లేదనాలా నాకు అర్థం కావట్లా. చాలా చెప్పుకొచ్చాడు, నేనంటే జగన్మోహన్ రెడ్డికి చాలా ఇష్టం, ఆడు వెంకటరెడ్డి గారు ఎవడు అసలు నన్ను కాదంటానికి, నేను YSRCP పార్టీకి నాకు సంబంధం లేదంటానికి అసలు వెంకటరెడ్డి గారికి ఏం సంబంధం, నేను జగన్మోహన్ రెడ్డికి ఎంత సన్నిహితంగా ఉంటాననేది నాకు తెలుసు, నాకు జగన్మోహన్ రెడ్డికి తెలుసు, మేమిద్దరం ఎంత బాగుంటాం అనేది. ఎవడు అవునన్నా కాదన్నా నేను వైసీపీ నేతనే, వైసీపీ నాయకుడిని, నాకు జగన్మోహన్ రెడ్డి మద్దతు సంపూర్ణంగా ఉందని చెప్పేసి క్లియర్గా ఒక్క ఆయన చెప్తుంటే కొంతమంది పేటీఎం బ్యాచ్, అంటే పేటీఎం బ్యాచ్ అని కాదు కానీ why YSRCP పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అన్నమాట, వాళ్ళు వేసే ట్వీట్లు ఏంటి, అసలు బోరుగడ్డ అనిల్కి మాకు ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళు వేసే ట్వీట్లు చదివినిపిస్తుంది ఒకసారి. ఆడంత క్లియర్గా చాలా చక్కగా చెప్తా ఉంటే, ఇదిగో నిన్న బోరుగడ్డ అనిల్ని ఉద్దేశించి YSRCP పార్టీ అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు వీళ్ళు తిప్పుతున్నారన్నమాట. పత్రికా ప్రకటన, Borugadda Anil కుమార్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. Borugadda Anil Kumar అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇటీవల కొన్ని మీడియా ఇంటర్వ్యూల్లోనూ సోషల్ మీడియా వేదికలపై కనిపించడం, ప్రస్తావించడం, ఆపాదించడం జరుగుతుంది. వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. Borugadda Anil Kumar అనే వ్యక్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేస్తున్నాం. ఇట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం, తాడేపల్లి. ఇది నిన్న అఫీషియల్గా ఇచ్చిన ప్రకటన అన్నమాట. బోరుగడ్డ అనిల్కి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆడు సావాడు సత్తాడు, అసలు మాకు సంబంధం లేదని చెప్పేసి అని. ఇదే సాక్షి గతంలో, అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సాక్షిలో బోరుగడ్డ అనిల్కి సంబంధించిన వార్త అది కూడా వినిపిస్తా ఒకసారి వినంటే. ఇదిగో సాక్షి, ఇది లోగోలు మార్చినప్పుడు అనమాట, ఓల్డ్.
దారుణానికి ఒడిగట్టింది. గుంటూరులో TDP నేతలు బరితెగించారు. వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ క్యాంప్ ఆఫీస్కు TDP గుండాలు నిప్పు పెట్టారు.
అదిగో
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
అప్పుడు ఇది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉద్దేశించి మాట్లాడాడు కదా, కారు కొట్టు లాక్కొచ్చేస్తా, బండి కట్టు లాక్కొచ్చేస్తాను అన్నప్పుడు కొంతమంది, అప్పుడు ఇంకా ఆయన తెలుగుదేశంలోకి రాలా, ఆయన ఇంకా అప్పుడు వైసీపీలోనే ఉన్నాడు. అప్పుడు కొంతమంది కోటంరెడ్డి గారి అభిమానులు Borugadda Anil Kumar గారి ఆఫీసును తగలెట్టేస్తే, ఆ తగలెట్టేసిన సందర్భంగా సాక్షిలో వచ్చిన వార్త ఏంటంటే, Borugadda Anil Kumar అనే వ్యక్తి YSRCP పార్టీకి సంబంధించిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి ప్రియ శిష్యుడు, అలాంటి వ్యక్తి పైన, అలాంటి వ్యక్తికి సంబంధించిన ఆఫీసుల పైన దాడులు చేస్తారని చెప్పేసి అని సాక్షిలో ఏకంగా పెద్ద పెద్ద కథనాలు, పెద్ద పెద్ద వార్తలు రాశారు. ఆడి బూతులు మాట్లాడిన ప్రతిసారి సమ్మగా ఉందా అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా ట్రోల్ చేశారు. చేయలేదా? ఇవాళ ఆడికి మీకు సంబంధం లేదని చెప్పేసి అంటే ఆడ నమ్ముతాడా? ఒకవేళ నిజంగా Borugadda Anilకి YSRCP పార్టీకి నిజంగా ఎలాంటి సంబంధం లేకపోతే, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Borugadda Anil Kumar అనే వ్యక్తి Pawan Kalyan గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి, వాళ్ళ ఇళ్లలో ఉన్న మహిళలను ఉద్దేశించి నీచాది నీచంగా మాట్లాడుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? బాధ్యతగా కేసులు అంటే చాలామంది కంప్లైంట్ కూడా ఇచ్చారు అప్పట్లో Borugadda Anil Kumar పైన, వీళ్ళు ఎలా మాట్లాడుతున్నాడు నీచాది నీచంగా, చర్యలు తీసుకోండి అంటే మీ ప్రభుత్వం ఎందుకు తీసుకోలేదండి అప్పట్లో? ఒకవేళ మీకు ఇవాళ సంబంధం లేదని చెప్పేసి మీరు ఎక్కడ పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తున్నారు కదా, మరి ఆ రోజు చర్యలు తీసుకోవాల్సిందిగా ఎందుకు చర్యలు తీసుకోలేదు తీసుకోలేదు? చర్యలు తీసుకోకపోగా ఎంకరేజ్ చేశారు. Borugadda Anil Kumar మావోడే భలే తిట్టేస్తున్నాడని చెప్పేసి అని, ఇవాళ సంబంధం లేదని చెప్పేసి అని పై పైకి డ్రామాలు ఆడితే సరిపోద్దా? అటు నిన్న నిన్న మొన్న ఇంటర్వ్యూ వచ్చింది చూడండి ఒకసారి, చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డికి తనకి ఉన్న సంబంధం గురించి చాలా వివరంగా చెప్పాడు. వీళ్ళందరూ పకోడీ గల్లు, వెంకటరెడ్డి ఆడి వీళ్ళందరూ పకోడీ గల్లు, అసలు ఏమన్నా ఆయన నేను డైరెక్ట్గా చూసుకుంటాము, నాకు డైరెక్ట్ యాక్సెస్ జగన్మోహన్ రెడ్డి, నేను కలవాలనుకుంటే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి కలుస్తా అని చెప్పేసి నాడు ఓపెన్గా చెప్తా ఉంటే, ఏదో పై పైకి ఏదో మసిపూసి మారేడుకాయ ఇప్పుడు Borugadda Anil గడు ఇలా జరుగుతుంది ఆడు చెప్పుకుంటున్నాడు అని చెప్పేసి మళ్ళీ ఇది ఒక ప్రచారం అన్నమాట. ఈ మాటలు ఎవడో నమ్మడు. Borugadda Anil Kumar మీకు అంటే వాడికి మీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటే ఎవడు నమ్మడు? నమ్ముతారా? బాధ్యతగా ఏం చేయాలి మీరు ఆ రోజున? చివరికి అది ఎంత నీచానికి దిగజారిపోయాడంటే Pawan Kalyan గారి పిల్లల్ని ఉద్దేశించి, ఆడపిల్లల్ని ఉద్దేశించి ఎంత దారుణ దారుణంగా మాట్లాడాడంటే అంత దారుణ దారుణంగా మాట్లాడాడు. అంత దారుణంగా మాట్లాడి ఎప్పుడు మాట్లాడినా బుద్ధులే, ఆడమ్మ ఆడెక్క ఆడాలి, ఆడి పిల్లం వీడి పిల్లం, ఆడు కూతురు ఈడు కూతురు, ఇది ఇంకా ఈ దేశంలో ఈడు ఒకడే మొగోడు అయినట్టు ఇంక ఈడు మొగోడు కాదన్నట్టు మాట్లాడేవాడు. ఆ రేంజ్లో మాట్లాడేవాడు మాటలు. మరి దొరికిన తర్వాత చెక్కపోతే ఎట్లా ఉంటారు? ఖచ్చితంగా చెక్కేస్తారు ఆడు మాట్లాడిన మాటలకి. ఇంకా సంతోషించాలి ఉన్నావు, అదొకటి సంతోషించు.
ఆయన శుభ్రంగా సిత కొట్టేశారు. నాకు థర్డ్ డిగ్రీ ఇచ్చారండి, కాళ్ళ మధ్యలో కొట్టేశారండి, కుక్కను కొట్టినట్టు కొట్టేశారు నన్ను, మామూలుగా కొట్టలేదు, ఏడిపించేశారని చెప్పి ఇక్కడికి వచ్చి సింపతి డ్రామాలు. మన నోరు అదుపులో ఉంటే, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మన నోరు అంటూ అదుపులో ఉంటే పది కాలాల పాటు భూమి మీద నిలబడతాం. లేదండి నాకు మా నాకు మాటలొచ్చు, వాగ్దాటి ఉంది నాకు, నేను మాట్లాడగలుగుతానని చెప్పేసి అని ఇష్టానుసారంగా బూతులు మాట్లాడితే సెక్కిపోతే ఎలా ఉంటారు? ఆ రోజు YSRCP పార్టీ కాబట్టి, YSRCP పార్టీ నీకు మద్దతు ఇచ్చింది కాబట్టి ఆ రోజు ఎవరు ఎన్ని రకాలుగా కేసులు పెట్టినా నీ పైన నీ పైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోగా ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ నాకు ఆడికి ఇద్దరు గలమేళ్ళు ఇచ్చారు ఆడికి, లెక్కేసుకోండి మీరు. ఇవాళ సంబంధం లేదని చెప్పేసి అని ఒక ప్రకటన ఇచ్చారు కదా గతంలో ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వం Borugadda Anil Kumar గారికి జగన్మోహన్ రెడ్డి హయాంలో గన్మ్యాన్లు ఇచ్చారండి, సెక్యూరిటీ కల్పించింది ఆడికి. ఎందుకు అది ఏమంత పెద్ద తోపుతురం కానని చెప్పేసి అని మీరు అప్పట్లో ఆడికి సెక్యూరిటీ కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం, బయట వాళ్ళు కాదు, రాష్ట్ర ప్రభుత్వం గన్మ్యాన్ల సప్లై బా సెక్యూరిటీగా పెట్టింది ఆడికి. దేనికి? వాడిని ఉసుగొలిపారు, వాడిని రెచ్చగొట్టి నువ్వు ఎన్ని రకాలుగా బూతులు తిట్టాను బాబు, తిట్టేసినా పర్వాలేదురా బాబు, నువ్వు నువ్వు రెచ్చిపో, ఇంకా నీ వెనకాతలు మేము ఉంటామని చెప్పేసి నన్ను రెచ్చగొట్టి అని వదిలేశారు. ఆడు అదే అదునిగా ఆడు ఇంక నాకు సెక్యూరిటీ ఉంది, గన్మెన్లు ఉన్నారు, నా అంత మొగోడు ఎవడో లేడు, ఏమన్నా అంటే కులాన్ని అడ్డం పెట్టొచ్చు, మళ్ళీ అదొక దరిద్రం, మళ్ళీ ఏమన్నా అంటే మన కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి ఇంక మనం రెచ్చిపోయి మాట్లాడొచ్చు అని చెప్పేసి ఆడు రెచ్చిపోయి మాట్లాడేసాడు. ఇవాళ ఆడి జీవితం నాశనం చేసింది ఎవడరా అంటే జగన్మోహన్ రెడ్డి. ఆ రోజే చర్యలు తీసుకొని ఉండి ఉంటే, మీరు ఆ ప్రకటన ఏదో ఆ రోజే ఇచ్చి ఉంటే ఆడు రెచ్చిపోయేవాడు కాదు, ఆడు జైలుకి వెళ్ళేవాడు కాదు, ఆడు బ్రహ్మాండంగా ఉండేవాడు, ఆడు ఇవాళ ఎలా ఏడ్చేవాడు కాదు. ఇప్పటికైనా నేను Borugadda Anil Kumar గారికి ఒకటి చెప్తున్నా, ఇంక నువ్వు ఈ అతి వ్యవహారాలు మానేస్తే మంచిది. ఇప్పుడు నిన్ను ఏదో జగన్మోహన్ రెడ్డి నిన్ను ఎత్తిన కిరీటం పెట్టేస్తాడు అనుకుంటే అది జరిగే వ్యవహారం కాదు. ఎవడైనా సరే, నువ్వైనా ఇంకొకడైనా ఇంకొకడైనా సరే, వాళ్ళు డైరెక్ట్గా నిన్ను వాళ్ళు పార్టీ అని చెప్పుకోవడానికి ఇష్టపడట్లా. చిచి ఆడు మా పార్టీ ఏంట్రా బాబు అంటాను, ఇంకా నువ్వే ఏలాడుతున్నావు. ఈ ఏలాడే కార్యక్రమాలు కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది అబ్బాయి. గతంలో నువ్వు మాట్లాడిన మాటలకే జరిగింది ఇదంతా కూడా. ఆ రోజు నువ్వు సైలెంట్గా ఉండి ఉంటే, ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ ఉండి ఉంటే నీకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. ఇరవైకి పోయావు, సిటికెత్తే లేపేస్తా, నారా లోకేష్ గారిని లేపేస్తాను, లేదంటే Chandrababu Naidu గారిని చంపేస్తాను, ఇది జగన్మోహన్ రెడ్డి ఆదేశించేస్తే గంట గంటలో లేపేస్తాను అబ్బా కొడుకుని ఇద్దానని చెప్పేసి ఇది వీడు మాట్లాడే మాటలు ఆ రోజుల్లో. ఈరోజు మొత్తం అంతా ఒళ్ళంతా చెక్కేశారు, బాగా కొవ్వు అణిగిపోయింది. ఏ సచిన్ పిల్ల మళ్ళీ సింపతి డ్రామాలు కదా.
నీట్గా మాట్లాడితే ఎంతమంది మాట్లాడట్లేదు, ఎంతమంది రాజకీయంగా విమర్శలు చేయట్లేదు. పోనీ నువ్వు ఒకడవే దిగొచ్చావా? లేదుగా, లేదు. పోనీ అందరూ అలాగే మాట్లాడుతున్నారంటే మాట్లాడట్లేదు కదా. రాజకీయంగా బోలు మాటలు మాట్లాడచ్చు. ఇంక ఈ సింపతి డ్రామాలు గట్టా ఆపేసి శుభ్రంగా జగన్మోహన్ రెడ్డి మద్దతు నీకు ఎలాగా ఉందన్న విషయం మాకు తెలుసు. ఎంత కాదన్నా అవునన్నా నీకు వాళ్ళ మద్దతు ఉందన్న విషయం మాకు తెలుసు. కాబట్టి ఓన్ చేసుకోవాలి కదా నేను. వాళ్ళు కూడా మీ పార్టీ బహిరంగంగా చెప్తుంది, ప్రకటనలు ఇస్తున్నారు కదా. ఎక్కడైనా సంస్కారవంతంగా మాట్లాడు, రాజకీయ విమర్శలు చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు ఇలా కాదు నేను దిగజారిపోతాను, నేను ఇలాగే మాట్లాడతానంటే రోజులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. నువ్వు ఆల్రెడీ అనుభవించావు, నీకు ఆల్రెడీ బాగా అనుభవం కదా. ఇంచుమించు సంవత్సరం కాదు కానీ రెండు వందల రోజుల పైనే ఉన్నావు జైల్లో. ఈ పాటికి నీకు అర్థమై ఉండాలి మనం చేసిన తప్పు అని చెప్పేసి. ఇంకా దానికి సిగ్గుపడకుండా సమర్థించుకుంటాను, నేనేం మాట్లాడాను అని చెప్పేసి అని. నువ్వేం మాట్లాడావు అనేది అందరూ చూశారు. ఈ సింపతి డ్రామాలు ఆపేయండి. ఇక్కడ ఇద్దరే డ్రామాలే. ఆ Borugadda Anil గారిది డ్రామానే, వాడు మాకు సంబంధం లేదని చెప్పేసి అని వీళ్ళు ఇచ్చిన ప్రకటన డ్రామానే. ఇవన్నీ ఎవడో నమ్మడు. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే Borugadda Anil అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని, జగన్మోహన్ రెడ్డి మద్దతు Borugadda Anil కుమార్కి ఎప్పుడూ ఉంటుందనే మేము నమ్ముతాం.